Hi friends, welcome to Biology for D S C intermediate first year zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం ఇంట్రడక్షన్ పార్ట్ చూసాం కదా. ఈ వీడియోలో మనం వన్ పాయింట్ వన్ జీవం అంటే ఏమిటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రపంచంలోని సకల జీవరాశులకు పరిమితమైన లక్షణమే జీవం. ప్రపంచంలోని సకల జీవరాశులకి పరిమితమైన లక్షణం ఏంటి? జీవం. ఇటీవల కాలంలో లభించిన కొన్ని సూక్ష్మజీవుల శిలాజాలు భూమిపై జీవుల చరిత్రను సుమారు మూడు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాల వెనుకకు తీసుకువెళ్ళాయి. ఇటీవల కాలంలో లభించిన కొన్ని సూక్ష్మజీవుల శిలాజాలు భూమిపై జీవుల చరిత్రని సుమారు మూడు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాల వెనకకు తీసుకువెళ్ళాయి. జీవుల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని జీవశాస్త్రం అంటారు. జీవులను స్థూలంగా సూక్ష్మజీవులు, మొక్కలు, జంతువులు అనే సమూహాలుగా వర్గీకరించారు. జీవులని స్థూలంగా సూక్ష్మజీవులు, మొక్కలు, జంతువులు అనే సమూహాలుగా వర్గీకరించారు. వైవిధ్యాన్ని కలిగి ఉన్నప్పటికీ జీవులన్నీ సార్వత్రిక జన్యు పదార్థమైన న్యూక్లియోటైడ్లతో ఏర్పడిన డిఎన్ఏ, కొన్ని వైరస్లలో ఆర్ఎన్ఏతో కూడిన జీవద్రవ్యమును కలిగి ఉండడంతో మౌలిక ఏకత్వాన్ని, ఫండమెంటల్ యూనిఫార్మిటీని కలిగి ఉంటాయి. జీవుల యొక్క మౌలిక లక్షణాలను చూద్దాం. కణ వ్యవస్థ, సెల్యులార్ ఆర్గనైజేషన్, ఉన్నత శ్రేణి నిర్మాణము, హైలీ ఆర్డర్డ్ స్ట్రక్చర్. జీవుల దేహంలో ఒకటి లేదా అనేక కణాలు ఉంటాయి. కణాలు దేహంలోని నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు. ప్రతి కణము ప్లాస్మా త్వచం, ప్లాస్మా మెంబ్రేన్ ద్వారా ఇతర కణాల నుంచి వేరు చేయబడి ఉంటుంది. ఈ త్వచము తన ద్వారా రవాణా అయ్యే పదార్థాలను నియంత్రిస్తుంది. జీవ ప్రపంచంలో ప్రధానంగా రెండు రకాల కణాలుంటాయి. అవేంటి? కేంద్రక పూర్వ కణాలు. కేంద్రక పూర్వ కణాలంటే నిర్దిష్టమైన కేంద్రకం ఉండదు వాటిలో. నిజ కేంద్రక కణాలు, నిర్దిష్టమైన కేంద్రకం ఉన్నవి నిజ కేంద్రక కణాలు. జీవుల యొక్క మౌలిక లక్షణాల్లో రెండవది ఏంటి? వ్యవస్థీకరణలో సంక్లిష్టత, కాంప్లెక్సిటీ ఆఫ్ ఆర్గనైజేషన్. అత్యంత అనుక్రమణిక కలిగి ఉండడం వలన మౌలిక లక్షణం మో కలిగి ఉండడం జీవుల యొక్క మౌలిక లక్షణం. అత్యంత అనుక్రమణిక, హైలీ ఆర్డర్డ్ హైలీ ఆర్డర్డ్ కలిగి ఉండడం జీవుల యొక్క మౌలిక లక్షణం. జీవులు కణస్థాయి, కణజాల స్థాయి, అవయవ స్థాయి, అవయవ వ్యవస్థ స్థాయి అనే ప్రాధాన్యత క్రమ వ్యవస్థీకరణ, హైరార్కియల్ ఆర్గనైజేషన్ని ప్రదర్శిస్తాయి. అనేక అవయవ వ్యవస్థలు కలిసి ఒక జీవి ఏర్పడుతుంది. ఇలాంటి క్రమమైన సంక్లిష్టతను నిర్జీవులు కలిగి ఉండవు. జీవం యొక్క భిన్న స్థాయిల వ్యవస్థను అకర్బనిక మూలకాలు కలిసి ఏర్పడే జీవద్రవ్యం నుంచి మొదలుపెట్టి క్రింది రేఖాచిత్ర రూపంలో వర్ణించవచ్చు.
పరమాణువులన్నీ కలిసి అణువులుగా ఏర్పడతాయి. అణువులు కణం, కణాలన్నీ కలిసి కణజాలంగా ఏర్పడతాయి. కణజాలాలన్నీ అవయవంగా ఏర్పడతాయి. అవయవాలన్నీ కలిసి అవయవ వ్యవస్థగా ఏర్పడతాయి. అవయవ వ్యవస్థలన్నీ కలిపి ఒక జీవిగా ఏర్పడుతుంది. జీవులన్నీ కలిపి జనాభాగా ఏర్పడతాయి. జనాభాలు జీవ సమాజంగా ఏర్పడతాయి. జీవ సమాజం జీవావరణ వ్యవస్థగా ఏర్పడుతుంది. జీవావరణ వ్యవస్థ జీవగోళంగా ఉంటుంది. పై శ్రేణిలోని అంశాలు జీవ నిర్జీవ పదార్థాలను కలిగి ఉంటాయి. అవి నిరంతరం ఒక కారకం నుంచి మరొక కారకానికి ఒక వలయ క్రమంలో ప్రసరిస్తూ ఉంటాయి. మరొక జీవుల యొక్క మౌలిక లక్షణం ఏంటి? సున్నితత్వము, పరిసరాలకు ప్రతిస్పందన. వివిధ జ్ఞానేంద్రియాల ద్వారా బాహ్య అంతర్గత ప్రేరణలను స్వీకరించి వాటికి అనుగుణంగా ప్రతిస్పందించే లక్షణమే అనుక్రియ. జీవులు భౌతిక, రసాయనిక లేదా జీవ సంబంధమైన పరిసర ప్రేరణలకు కాంతి, ఉష్ణోగ్రత, నీరు మొదలైన వాటికి ప్రతిస్పందిస్తాయి. నెక్స్ట్ జీవుల యొక్క మరొక మౌలిక లక్షణం పెరుగుదల. సజీవుల మౌలిక లక్షణాలలో పెరుగుదల ఒకటి. ఏకకణ జీవులతో సహా ఈ సజీవుల యొక్క మౌలిక లక్షణాల్లో పెరుగుదల ఒకటి. కణాల సంఖ్యతో కణాల సంఖ్యతో పాటు ద్రవ్యరాశి ఎక్కువ కావడం పెరుగుదల ముఖ్య లక్షణం. కొన్ని నిర్జీవులు బాహ్యంగా పదార్థం సమకూరడం వలన పెరుగుదలను చూపిస్తాయి. కానీ సజీవులలో పెరుగుదల అంతర్గతంగా కనిపిస్తుంది. ఉన్నత స్థాయి మొక్కలు ఉన్నత స్థాయి మొక్కలలో కొత్త శాఖలు, పత్రాలు మొదలైన భాగాలను ఏర్పరచడం ద్వారా తమ జీవితకాలమంతా పెరుగుదలను చూపిస్తాయి. కానీ జంతువులలో పెరుగుదల పరిమితంగా నిర్ణీత వయస్సు వరకు మాత్రమే జరుగుతుంది. నిర్జీవులు కూడా కొన్ని అంశాలలో పెరుగుదలను కలిగి ఉండడం వలన ఈ లక్షణాన్ని జీవుల నిర్వచనీయ అంశంగా పేర్కొనలేం. పెరుగుదలని జీవుల యొక్క నిర్వచనీయ అంశంగా పేర్కొనలేం. మరొక జీవుల యొక్క మౌలిక లక్షణం ఏంటి? జీవ వినిమయం, శక్తి ప్రక్రియ, జీవ జీవక్రియలు. శక్తి వినిమయం, జీ శక్తి ప్రక్రియ, జీవక్రియలు. శక్తి వినిమయం, శక్తి ప్రక్రియ, జీవక్రియలు. జీవుల దేహంలో జరిగే అన్ని రకాల రసాయనిక చర్యలనే సంక్షిప్తంగా జీవక్రియలు అంటారు. ఇవి కేవలం సజీవులకి మాత్రమే పరిమితమై ఉండి నిర్వచించదగిన లక్షణంగా ఉంటాయి. జీవక్రియలకు వివిధ రూపాలలో శక్తి అవసరం. సజీవులన్నింటికీ ప్రధాన శక్తి వనరు సౌరశక్తి. ఇది స్వయం పోషకాలైన మొక్కల నుంచి పరపోషకాలకు ఒక పోషక స్థాయి నుంచి మరొక పోషక స్థాయికి అందజేయబడుతుంది.
జీవిలో శక్తి నిల్వ, శక్తి పరిరక్షణ కోసం జరిగే అనుసంశ్లేషణ చర్యలను నిర్మాణ క్రియలు అంటారు. జీవిలో శక్తి నిల్వ, శక్తి పరిరక్షణ కోసం జరిగే అనుసంశ్లేషణ చర్యలను నిర్మాణ క్రియలు ఎనబాలిజం అని అంటారు. శక్తి విడుదలయ్యే చర్యలను విచ్ఛిన్న క్రియలు కెటబాలిజం అని అంటారు. శక్తి విడుదలయ్యే చర్యలను ఏమంటారు? విచ్ఛిన్న క్రియలు కెటబాలిజం అని అంటారు. నిర్మాణ విచ్ఛిన్న క్రియలను కలిపి జీవక్రియలు మెటబాలిజం అని అంటారు. ఎనబాలిజం, కెటబాలిజం ఈ రెండింటిని కలిపి ఏమంటాము? మెటబాలిజం మెటబాలిజం అని అంటాం. జీవ వ్యవస్థలలో జరిగే వివిధ చర్యలలో ఏటీపీ ప్రధాన శక్తివాహకంగా ఉపయోగపడడం వలన దీనిని కణశక్తి నగదు, సెల్యులార్ ఎనర్జీ కరెన్సీగా వ్యవహరిస్తారు. జీవ వ్యవస్థలో జరిగే వివిధ చర్యలలో ఏటీపీ ప్రధాన శక్తివాహకంగా ఉపయోగపడడం వలన దీనిని కణశక్తి నగదు, సెల్యులార్ ఎనర్జీ కరెన్సీగా వ్యవహరిస్తారు. నెక్స్ట్ ప్రత్యుత్పత్తి. జీవులు ప్రత్యుత్పత్తి ద్వారా తమ పోలికలతో ఉన్న పిల్ల జీవులను ఉత్పత్తి చేస్తాయి. జనక జీవులు డిఎన్ఏ జన్యువుల ద్వారా తమ లక్షణాలను పిల్ల జీవులకు అందిస్తాయి. దీనిలోని ముఖ్య అంశం ఏమిటంటే ఇంతకు ముందున్న జీవం నుంచి మాత్రమే జీవం ఆవిర్భవిస్తుంది, బయోజెనిసిస్. కానీ నిర్జీవ పదార్థాల నుంచి జీవం ఏర్పడదు. జీవరాశులన్నీ ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. అది ఇది శాఖీయ అలైంగిక లైంగిక పద్ధతులలో జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తిలో సంయోగ బీజాల కలయిక ఫలితంగా సంయుక్త బీజం ఏర్పడి వివిధ దశలలో అభివృద్ధి చెంది పిల్ల జీవి ఏర్పడుతుంది. కానీ కొన్ని జీవులు కంచరగాడిదలు, కూలీ తేనెటీగలు ప్రత్యుత్పత్తి జరుపుకోలేవు. ప్రోటోజోవా జీవులు ద్విధా విచ్ఛత్తి అనే అలైంగిక పద్ధతి ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. స్పంజికలు, హైడ్రా మొగ్గలు తొడగడం, కోరకీభవనం అనే అలైంగిక పద్ధతిలో ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. ప్లనేరియన్ల దేహం ముక్కలైనప్పుడు పోగొట్టుకున్న దేహ భాగాలు పునరుత్పత్తి ద్వారా పిల్ల జీవులు ఏర్పడతాయి. నెక్స్ట్ సమస్థితి, హోమోస్టాసిస్. పరిసరాలలో మార్పులు ఉన్నప్పటికీ జీవి దేహంలో సాపేక్ష స్థిర ఆవరణను కొనసాగించడాన్ని సమస్థితి అంటారు. ఇది జీవి దేహంలో అంతర్గతంగా ఒక నిర్ణీత పరిధిలో జరిగే ఒక గతిక స్థిరత్వ ప్రక్రియ. సమస్థితి అనేది ఏంటి? పరిసరాలలో మార్పులు ఉన్నప్పటికీ జీవి దేహంలో సాపేక్ష స్థిర ఆవరణను కొనసాగించడానికి కొనసాగించడాన్నే సమస్థితి అంటారు. ఇది జీవి దేహంలో అంతర్గతంగా ఒక నిర్ణీత పరిధిలో జరిగే ఒక గతిక స్థిరత్వ ప్రక్రియ. జీవులు అనేక శరీర ధర్మ అనుకూలనాల ద్వారా ఈ స్థిర అంతరావరణాన్ని కొనసాగిస్తాయి.
నెక్స్ట్ జీవ పరిణామం. జీవం స్థిరంగా ఉండదు. ఇది నిరంతరంగా సరళ రూపాల నుంచి సంక్లిష్ట రూపాలుగా మార్పు చెందుతుంది. ఉత్పరివర్తనాలు లేదా జన్యు పునఃసంయోజనాల వలన జీవులలో వైవిధ్యాలు ఏర్పడతాయి. చార్లెస్ డార్విన్ ప్రతిపాదించిన ప్రకృతి వరణ సిద్ధాంతం ప్రకారం, న్యాచురల్ సెలక్షన్ సిద్ధాంతం ప్రకారం ఎవరు ప్రతిపాదించారు ఈ ప్రకృతి వరణ సిద్ధాంతాన్ని? Charles Darwin. Charles Darwin ప్రతిపాదించిన ప్రకృతి వరణ సిద్ధాంతం ప్రకారం జీవులు ఉపయుక్త వైవిధ్యాలను పోగు చేసుకునే కాలక్రమేణా కొత్త జాతులుగా పరిణామం చెందుతాయి. నెక్స్ట్ జీవుల యొక్క మౌలిక లక్షణం ఏంటి? వార్ధక్యము, మరణం, సెనెసెన్స్ అండ్ మార్టాలిటీ. జీవులు జన్మించి పెరిగి ప్రౌఢజీవులై వయస్సు మీరి మరణిస్తాయి. వయస్సు మీరే ప్రక్రియను వార్ధక్యం అంటారు. ఇది వాటి మరణానికి దారితీస్తుంది. కాబట్టి జీవులు మరణించక తప్పదు, మార్టల్. నెక్స్ట్ పోషణ, శ్వాసక్రియ, విసర్జన, క్షోభ్యత మొదలైన జీవక్రియలు జీవులలోని వివిధ వ్యవస్థల, వివిధ శరీర నిర్మాణాల మధ్య జరిగే పరస్పర చర్యల వలన కలుగుతాయి. కణజాల ధర్మాలకు కారణం దానిని ఏర్పరిచే కణాలు కాదు కానీ ఆ కణాల మధ్య జరిగే పరస్పర చర్యలే. అలాగే కణాంగాల ధర్మాలకు కారణం ఆ కణాల పరమాణువులు కాదు కానీ ఆ కణాలలోని పరమాణువుల మధ్య జరిగే అంతర చర్యలే. కాబట్టి ఉన్నత స్థాయి వ్యవస్థలలో జరిగే చర్యలకి కారణం ఆ వ్యవస్థలలోని అంగాల మధ్య జరిగే పరస్పర చర్యలే అని గుర్తుంచుకోవాలి. ఈ ప్రాధాన్యతా క్రమ సంక్లిష్ట వ్యవస్థ జీవుల అన్ని వర్గీకరణ స్థాయిలలోనూ కనిపిస్తుంది. ఈ ప్రాధాన్యతా క్రమ సంక్లిష్ట వ్యవస్థ జీవుల యొక్క అన్ని వర్గీకరణ స్థాయిలలోనూ కనిపిస్తుంది. కాబట్టి జీవశాస్త్రం భూమిపై జీవించే జీవులను వాటి పరిణామ క్రమాన్ని తెలియజేసే శాస్త్రంగా గుర్తిస్తారు. గత, ప్రస్తుత, భావి జీవులన్నీ ఉమ్మడి జన్యు పదార్థాన్ని, కామన్ జెనెటిక్ మెటీరియల్ని కలిగి ఒకదానితో మరొకటి ఎంతో కొంత సంబంధాన్ని కలిగి ఉంటాయి. గత, ప్రస్తుత, భావి జీవులన్నీ అంటే గతంలో ఉన్న జీవులన్నీ, ప్రస్తుతం ఉన్న జీవులు, భవిష్యత్తులో ఉండే జీవులు కూడా ఉమ్మడి జన్యు పదార్థాన్ని కలిగి ఒకదానితో మరొకటి ఎంతో కొంత సంబంధాన్ని కలిగి ఉంటాయి.